వచ్చేసాను, మీ వరలక్ష్మిని వచ్చేసాను. ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారు కదా, మన కోటప్పకొండ. అసలు ఏంటి ఈరోజు స్పెషల్ ఏంది, నువ్వేంది మూన్ చూపిస్తున్నావు, ఏంది ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, ఈరోజు ఆరుద్ర నక్షత్రం అనమాట. అంటే ఈరోజు తారీఖు ఎన్నో తారీఖు, December 6th, 2025. అయితే ఈరోజు ఆరుద్ర నక్షత్రం అని చెప్పేసి జ్యోతి వెలిగిస్తారు. అంటే శివుడి యొక్క పుట్టినరోజు అనమాట. అందుకని జనం ఎలా వచ్చారో తెలుసా, చాలామంది వచ్చారు. ఇది తక్కువ, నేను వచ్చిన టైంకి. తర్వాత అయితే ఫుల్గా జనము, మామూలుగా రాలేదు. తర్వాత మేము వచ్చేసరికి ఈ గంధం విభూది అన్నీ తీసుకెళ్ళి అక్కడ మొత్తం ప్యాక్స్ అనేది ఓపెన్ చేసేసి అన్ని బకెట్లలో సెట్ చేసేసామన్నమాట. అవన్నీ దేనికి అనుకుంటున్నారు కదా, స్వామివారి అభిషేకానికి అనమాట. ఇంకా స్వామివారి అభిషేకానికి పాలు, పెరుగు, ఇంకా ఎన్ని ప్రసాదాలు అన్నీ రూమ్లో ఉన్నాయన్నమాట. ఇంకా అభిషేకానికి కావాల్సిన సామాగ్రి మొత్తం సెట్ చేసేస్తారు. సెట్ చేసేసిన తర్వాత మొత్తం ఒక చోట పెడతారు. కరెక్ట్గా అభిషేకం ఎప్పుడంటే జ్యోతి వెలిగించిన తర్వాత అభిషేకం స్టార్ట్ చేస్తారనమాట. జ్యోతి వెలిగించిన తర్వాత ముందు దర్శనం చేసేసుకుంటారు. దర్శనం చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత వచ్చేసరికి అభిషేకం అనేది చేస్తారనమాట. అభిషేకం 2:30 నుంచి 6 వరకు జరుగుతుంది. ఉండేవాళ్ళు ఉంటారు, ఉండలేని వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. మేమైతే లేరండి, ఉండలేకపోయాము, మేము వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అన్నాలు పెడుతున్నారనమాట. మన త్రికోటేశ్వర స్వామి ఆలయంలో ఈ ఆరుద్ర నక్షత్రం చూడడానికి జనాలు వస్తారు కదా, వారి కోసం అని చెప్పేసి పైన ఒక భోజనశాల, కింద ఒక భోజనశాల పెట్టారనమాట. రెండు బంతులుగా, అంటే ఇక్కడ ఒకటి పక్కన కూడా పెట్టారు. జనంకి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి భోజనం అందేలాగా మంచిగా సదుపాయం చేశారు. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి కోలాటము, కొంతమంది కోలాటం చేశారు. ఇది వచ్చేసరికి భరతనాట్యము, చిన్న చిన్న అంటే స్కూల్ పిల్లలు వెళ్ళుంటారు కదా నేర్చుకున్న వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి భరతనాట్యం నాట్యకళా ప్రదర్శన జరిగిందనమాట. ఇక్కడ అరవింద్ బాబు గారు వాళ్ళందరికీ సన్మానించారనమాట. చూసారా శివుడి పక్కన మూన్ ఎంత అందంగా ఉందో, రెడ్ మూన్ లాగా. కొంచెం ప్రోగ్రామ్ అయిపోయాక పైన మన బాంబులు అనేది పేల్చడం జరిగింది. ఇక్కడ భలే తెలుసా, ఒక ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఇంకొక ప్రోగ్రామ్ సెట్ చేయడం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం చిన్నప్పుడు విన్నాం కదా, ఇలాగా నాటకాలు వేసేవాళ్ళు కదా, అలా ఈరోజు అదే నాటకము నేను మీకు కొంచెం కొంచెంగా పెట్టానమాట. మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. కంపల్సరీగా అందరూ చూడండి, చాలా బాగుంటుంది. పౌరాణిక కథ స్టార్ట్ చేయబోతున్నారు, అందరూ చూడండి.
ఓం నమో నారాయణ.
నమస్తే నమస్తే.
మర్చిపోతున్నావు. ఇక ఈ మానవ నిర్మిత సముద్రం నుంచి మురిసిపోతున్నావే. సహజ ప్రాకృతిక సౌందర్యము ఈ కలయికను సాక్షాత్కరించిన ఏమవుతావు? ఏమో, ఏమవుతాను? ఏమీ కావు, ఇల్లాలు అవుతావు. మీ తండ్రి గారు కైలాసకు వెళ్ళి వచ్చినారు. ఆ? వరము కూడా పొంది వచ్చారు. ఏమని?
శ్రీ శ్రీ దక్ష ప్రజాపతి వారింటికి అల్లుడిగా పాదము మోపి.
చేసి కార్యం వ్యర్థమయ్యే. పదమూడిన ఎత్తు హలాహలముచే మానవ దేవ రాక్షస సభాయం చింతము.
ఒకరి కారణముగా సతీదేవి.
పరమేశ్వర, సతి వియోగము బహుశా ప్రయోజనమే గాని అన్యము కాదు.
మహాదేవ, దక్షుడు చేసినది క్షమించరాని మహాపరాధమే. అయినను కరుణాసముద్రుడవు నీవు అతన్ని పునర్జీవితుని చేసి అనుగ్రహింపరాదా?
ఒకరి కారణముగా సతీదేవి.
మీ ఆదేశానుసారము ఇక్కడ విధ్వంసముగా వింటి శిరస్సు ఖండించింది.
వీరభద్ర, నీ జన్మ చరిత
పూజనీయము. నేటి నుండి రుద్రాంశ సంభూతునిగా అర్చామూర్తివై పూజలను పొందువుగాక. దక్ష ప్రజాపతి బ్రహ్మదేవ, అజగహ్మన దక్షుని పునర్జీవితుని గావింపుము. అజోకుడు వైరము. దక్ష ప్రజాపతి, సూచితివ అహంకార ప్రభావము. పతనమునకు అహంకారమే ముఖ్య కారణము. అహంకారము వలన మద, ఈర్ష్య, ద్వేషము, క్రోధము, క్రోధము వలన సహనము నశించుట, తీవ్రముకు ప్రతీకారేచ్ఛ, ప్రతీకారేచ్ఛ వలన విధ్వంసము, వినాశనము. అహంకారము చెట్టు త్వరలో దాగిన అగ్ని వంటిది. అహంకారమున్న అభిమానం ఉండదు, అభివృద్ధి ఉండదు. దక్ష, నీ వంటి రాజపురుషుల యందు, అధికారుల యందు అహంకారము గూడు కట్టిన దాని వలన ఆకాశమే సర్వనాశనమగును. కనుక వివేకవంతుడు, వినయ గుణ సంపన్నుడై ఉండుట క్షేమకరము. దక్ష, నీ చరిత్రను విన్నవారు అహంకార దూరులై ఆనందముగా జీవించుగాక, సర్వ సుఖములు పొందుదురుగాక.
పౌరాణిక కథకి ఇంత ఊపు ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే కనుక. ఇంకా జ్యోతి కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు 12 అయింది. అదిగో జ్యోతి స్టార్ట్ అయింది. హర ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అని స్వామివారి పంచాక్షరి అనేది పలకడం జరుగుతుంది. చూడండి, అందరూ ఆ జ్యోతి యొక్క దర్శనం చేసుకున్నాక అందరూ హారతి ఇచ్చారు జ్యోతికి కూడా. జనం చూసారా ఎట్లా ఉన్నారో. అది ఎంత బాగుందంటే చూడడానికి కూడా కనుల పండగగా ఉంది. పెద్ద పెద్ద స్వామివారి ఎదురుగా ముగ్గులు వేశారు. స్వామివారికి అభిషేకానికి పాలు అని చెప్పా కదా, ఇగో పాల ప్యాకెట్లు అలాగా సెట్ చేసుకోవడం జరిగింది. తర్వాత మేము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక చూడండి జనం ఎంతమంది ఉన్నారో. దర్శనం అయిపోయింది. ఇంకేంటంటే స్వామివారి అభిషేకం కావాల్సిన సామాగ్రిని గుళ్ళోకి తీసుకెళ్ళడం జరిగింది. గుళ్ళోకి తీసుకెళ్ళిన తర్వాత మేము ఇంకా మొత్తం ఇచ్చేసేసి ఇంకా కిందకు వచ్చేసేసాము. కిందకు వచ్చేసి వెళ్ళిపోయేటప్పుడు నైట్ 2 o'clock అలాగా అంతసేపు పట్టింది. మీరు కూడా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.